అందరికీ నమస్కారం. Welcome to Sumathi Vlogs. Survey జనా సుఖినో భవంతు. ఈరోజు తోటకూర పప్పు చేస్తున్నాను. మనం కందిపప్పులో తోటకూర చిన్నగా తరిగి పెట్టుకోవాలి. అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి వేసి దీన్ని మెత్తగా ఉడకపెట్టుకోవాలి. తోటకూర పప్పు ఇలా మెత్తగా ఉడికిందని ఉప్పు కారం వేసుకొని రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత కాస్త చింతపులుసు, సరిపడా వాటరు పోసుకొని కలుపుకోవాలి. దీంట్లోకి మనము తాలింపు వేసుకొని ఒక టూ మినిట్స్ మరగబెడితే సరిపోతుంది. ఎంతో రుచికరమైన తోటకూర కందిపప్పు రెడీ. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.